Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నేను వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. ఆషేరు కుమార్తె అయినటువంటి శెరహు యొక్క జీవిత చరిత్ర గురించి నేను మీకు తెలియచేయాలని ఆశపడుచు ఉన్నాను. అసలు ఈ యొక్క ఆషేరు యొక్క కుమార్తె బైబిల్ గ్రంథంలో ఎక్కడ వ్రాయబడి ఉన్నది, అసలు ఏమి ఎవరు, ఏమి గురించి ఎందుకు మాట్లాడుకోవాలి అన్న విషయాలని మనము తెలుసుకుందాము. శెరహు అంటే అర్థము సమృద్ధి అని అర్థం వస్తుంది. ఈమె గురించి బైబిల్ గ్రంథంలో ఆదికాండము 46వ అధ్యాయము 17వ వచనంలోను, సంఖ్యాకాండము 26వ అధ్యాయము 46వ వచనంలోను, మొదటి దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము 30వ వచనాలలో ఈమె యొక్క పేరు ప్రస్తావించబడింది. ఈమె పేరు మాత్రమే ప్రస్తావించబడింది. ఈమె యాకోబు యొక్క 8వ కుమారుడైన ఆషేరు యొక్క కుమార్తె మరియు యాకోబు యొక్క మనువరాలు. బైబిల్ గ్రంథంలో ఈమె గురించి మనకు ఏమి చెప్పబడలేదు, కానీ ఆమె పేరును మాత్రము రెండు చోట్ల ప్రస్తావించబడింది. మొదటిగా ఆషేరు కుమార్తె అయినటువంటి శెరహు యోసేపు ఆధ్వర్యంలో నివసించటానికి కనాను నుండి ఈజిప్టుకు వెళ్ళిన ఇజ్రాయేలీల జనాభా గణనలో ఈమె పేరు వ్రాయబడి ఉన్నది. ఇజ్రాయేలీలతో పాటు ఈమె ఈజిప్టుకు వెళ్ళినట్లుగా ఆదికాండము 46వ అధ్యాయము 17వ వచనంలో మనకి కనిపిస్తుంది. రెండవసారిగా ఇజ్రాయేలీలు ఈజిప్టు నుండి వాగ్దాన భూమికి వెళ్ళే మార్గంలో అరణ్యం గుండా ప్రయాణిస్తూ ఉన్నప్పుడు మోయాబు మెట్ల వద్ద ఇజ్రాయేలీల జనాభా గణనలో ఆషేరు కుమార్తె అయినటువంటి శెరహు పేరు ప్రస్తావించబడింది. ఈ విషయాన్ని మనకు సంఖ్యాకాండము 26వ అధ్యాయము 46వ వచనంలోను, మొదటి దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము 30వ వచనంలో మనకి కనిపిస్తుంది. ఈ రెండు చోట్ల మాత్రమే ఈమె పేరును మాత్రమే ప్రస్తావించబడింది బైబిల్ గ్రంథంలో. అయితే ఈ యొక్క శెరహు యొక్క పేరు కూడా వంశవృక్షాల యొక్క జాబితాలలో ప్రస్తావించబడింది. ఎందుకంటే ఇవి తరాల మధ్య సంబంధాన్ని సూచిస్తాయి. అయితే ఒకసారి మనము ఆషేరు యొక్క గోత్రం గురించి కూడా ఒకసారి మనము బైబిల్ గ్రంథంలో పరిశీలన చేద్దాము. ఆషేరు యొక్క తెగ సమృద్ధి మరియు శ్రేయస్సుతో ఆశీర్వదించబడినట్లుగా ప్రసిద్ధి చెందింది. ఆదికాండము 49వ అధ్యాయము 20వ వచనములోను ఆషేరు నొద్ద శ్రేష్టమైన ఆహారము కలదు, రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును అని అతని తండ్రి యాకోబు ఆషేరుకు ఇచ్చిన ఆశీర్వాదంలో కనిపిస్తుంది.
అయితే ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 24వ వచనంలో ఏమని వ్రాయబడి ఉన్నదంటే, ఆషేరుని గూర్చి ఇట్లనెను, ఆషేరు తన సహోదరులందరికంటే ఎక్కువగా ఆశీర్వాదింపబడిను, అతడు తన సహోదరులందరికంటే కూడా కటాక్షమునందును, తన పాదములను తైలములో ముంచుకొనును అని ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ యొక్క ఆషేరు యొక్క ఆశీర్వాదము మరియు శ్రేయస్సు యొక్క ఈ యొక్క వైఖరి ఆషేరు కుమార్తె అయినటువంటి శెరహు అని పేరు పెట్టడంలో ప్రతిధ్వనించబడింది. ఇది ఇశ్రాయేలీలలోని ఇతర తెగలలో ఆషేరు గోత్రం యొక్క గొప్ప మరియు ప్రముఖ హోదాను సూచిస్తుంది. అదనంగా ఈ వచనంలో శెరహు యొక్క ప్రస్తావన దేవుడు తన వాగ్దానాలను నెరవేర్చుటలో విశ్వాస పాత్రను గుర్తు చేస్తుంది. అయితే ఈ యొక్క శెరహు గురించి చరిత్రలో ఏమి వ్రాయబడి ఉంది? అసలు ఈ యొక్క శెరహు గురించి చరిత్రలో ఈమె గురించి ఏమి రాయబడిందో ఇప్పుడు మనము చూద్దాము. అయితే బైబిల్ గ్రంథంలో కొంచెం అంటే తన యొక్క పేరును మాత్రమే రాశారు, కానీ చరిత్రలో ఈమె గురించి చాలానే వ్రాయబడి ఉన్నది. బైబిల్ గ్రంథంలో చెప్పాం కదా, కొంచెమే రాయబడి ఉన్నది, కానీ చరిత్రలో చాలా రాయబడి ఉన్నది. అసలు ఈమె గురించి ఏమి రాయబడి ఉన్నది అది ఇప్పుడు మనము తెలుసుకుందాం. మొదటిదిగా ఈమె గురించి చరిత్రలో ఏమి వ్రాయబడి ఉన్నదంటే, ఈమె చాలా తెలివైన వ్యక్తిగాను మరియు నీతిమంతురాలుగాను ప్రవక్తినిగాను వైద్యం చేసే వ్యక్తిగా వ్రాయబడి ఉన్నది. చరిత్రలో ఇంకా ఈమె గురించి ఏమి రాయబడి ఉన్నదో కూడా మనం ఒకసారి పరిశీలన చేద్దాము. శెరహు ఆషేరు యొక్క దత్తపుత్రికగాను మరియు యాకోబు యొక్క మనువరాలుగా వ్రాయబడి ఉన్నది చరిత్రలో. ఒకసారి మనము యాషారు గ్రంథాన్ని పరిశీలన చేసినట్లయితే 45వ అధ్యాయము 12వ వచనం నుంచి 18వ వచనంలో ఏం వ్రాయబడి ఉన్నదంటే, ఆషేరు ఇష్మాయేలు కుమారుడైనటువంటి హదదు కుమారుడైన అప్లాల్ కుమార్తె అయినటువంటి అదోనును భార్యగా చేసుకుంటాడు. అయితే కొన్ని దినములలో ఆషేరు భార్య అదోను మరణిస్తుంది. ఆమెకు సంతానం లేదు. ఈ అదోను మరణించిన తర్వాత షేము కుమారుడైనటువంటి ఏబేరు కుమారుడైన అబీయాయేలు కుమార్తె హదూరాను భార్యగా చేసుకుంటాడు ఈ యొక్క ఆషేరు. అయితే ఈమె చాలా అందముగాను తెలివి కలిగిన స్త్రీగా కూడా ఉంది. అసలు ఈ యొక్క హదూరా ఎవరంటే షేము కుమారుడైన ఏలాము కుమారుడైన మల్కీయేలునకు భార్య ఈ యొక్క హదూరా. ఈ యొక్క హదూరా మల్కీయేలునకు ఒక కుమార్తెను కూడా కనింది. ఆమె పేరే సెరాహు. మల్కీయేలు కొన్ని సంవత్సరాలకు చనిపోతాడు. ఈయన చనిపోయిన తర్వాత హదూరా వెళ్ళి తన తండ్రి ఇంటిలో ఉంటుంది. ఆషేరు తన భార్య చనిపోయిన తర్వాత హదూరాను భార్యగా చేసుకొని కనాను దేశానికి వస్తాడు. ఆమె కుమార్తె అయినటువంటి సెరాహును కూడా వారితో తీసుకువస్తాడు. ఆమెకు అప్పటికి 3 సంవత్సరముల వయస్సు.
ఈ శెరహు అందమైన రూపం కలిగిన వ్యక్తి. ఆమె యాకోబు పిల్లలతో కలిసి పెరిగింది. యాకోబు దగ్గరే ఉంటూ ధర్మశాస్త్ర గ్రంథాల్లోని మర్మాలను నేర్చుకుంటూ తెలుసుకుంటూ పెరిగింది. మంచి జ్ఞానం కలిగిన స్త్రీగా ప్రసిద్ధి చెందింది. మొదటిగా ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. అయితే ఇంకా చరిత్రలో ఏమి గురించి ఏమి వ్రాయబడి ఉందో కూడా తెలుసుకుందాము. రెండవదిగా, యోసేపు ఇంకా బ్రతికే ఉన్నాడని యాకోబుకి చెప్పడంలో ఈమె బాగా ప్రసిద్ధి చెందింది. అది ఎలాగో కూడా మనము చూద్దాము. యాకోబు యొక్క కుమారులు తన సోదరుడైనటువంటి యోసేపు ఇంకా ఈజిప్టులో జీవించున్నాడని తెలుసుకున్నప్పుడు గందరగోళాన్ని ఎదుర్కొన్నారు. తమ సోదరుడికి అంటే యోసేపుకు ద్రోహం చేసిన తర్వాత వారు తన ప్రియమైన కొడుకు క్రూర మృగాల చేత చంపబడ్డాడని యాకోబుకు అబద్ధం చెప్పారు. ఇప్పుడు యోసేపు బ్రతికే ఉన్నాడని తన తండ్రికి ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు వీరు శెరహు దగ్గరకు వస్తారు. శెరహు ప్రత్యేకమైన నైపుణ్యాలు కలిగినటువంటి వ్యక్తి అని తెలిసి ఆమెతో ఈ విధంగా చెప్తారు. ఈమె ఎవరంటే ఈమె ఒక సంగీత కళాకారిణి, వీణ బాగా వాయిస్తుంది. వీరు తమ తండ్రికి ఏమీ కాకూడదని, తన కొడుకు ఇంకా బ్రతికే ఉన్నాడన్న విషయం తెలిసి షాక్తో చనిపోకూడదని, యోసేపు బ్రతికే ఉన్నాడని నువ్వే చెప్పాలని శెరహును కోరతారు ఈ యొక్క యాకోబు యొక్క కుమారులు. శెరహు తన తాత అయినటువంటి యాకోబు దగ్గరకు వస్తుంది. యాకోబు ప్రార్థనలో ఉండాడు. ఆయన ప్రార్థనలో ఉన్నప్పుడు అతను నిలబడే వరకు కూడా ఎదురు చూసింది ఈ యొక్క శెరహు. అతను 17 ఏళ్ల వయస్సులో యోసేపు మరణానికి సంబంధించి ఖచ్చితమైన రుజువు లేకుండా యాకోబు నిరాశలోనూ అస్పష్టమైనటువంటి స్థితిలో స్తంభించిపోయాడు. యోసేపు యొక్క శరీరం లేదు, చిరిగిన మరియు రక్తపు అంగీ మాత్రమే ఉంది. అది చూసి యాకోబు ప్రార్థనలో లీనమైపోయాడు. తన కొడుకు కోలుకోవాలని, అతనికి ఏమీ కాకూడదని ప్రార్థిస్తూ ఉండవచ్చు. మృతులలో నుండి యోసేపు యొక్క పునరుద్ధానం కోసం ప్రార్థనలు చేసి నిరీక్షిస్తూ కూడా ఉండవచ్చు. అయితే శెరహు తన తాత దగ్గరికి వెళ్ళి మెల్లగా పాడటం, వీణ వాయించటం, పదే పదే పాడటము, పదే పదే వీణ వాయించటం ద్వారా ఏమని అక్కడ పాడుతుందంటే, యోసేపు నీ ప్రియమైనటువంటి కుమారుడు ఇంకా జీవించే ఉన్నాడని, అతను ఈజిప్టులో ఫరో తర్వాత రెండవ స్థానంలో ఉన్నాడని, అతనికి మనష్షే ఎఫ్రాయిం అనే ఇద్దరు కుమారులు కూడా ఉన్నారన్న సమాచారాన్ని యాకోబు ప్రార్థనతో కలిసిపోవటానికి ఉద్దేశపూర్వకంగా తన యొక్క ప్రాసతో పాటను పాడింది. అది యాకోబు ఊహాశక్తిని తాకింది. యాకోబు చాలా సంతోషించాడు. అతను ప్రార్థనలో నిలవబడి ఉండగా అతని గుండె విఫలమయ్యింది. అతను తన ప్రార్థనను ముగించినప్పుడు యాకోబు ఎదురుగా యోసేపు దగ్గర నుండి ఫరో పంపిన బండ్లను చూశాడు.
తన కొడుకు బ్రతికే ఉన్నాడని అనుకున్నాడు. వెంటనే యాకోబు ఆత్మ తిరిగి బ్రతికింది. అప్పుడు యాకోబు శెరహును ఆశీర్వదిస్తాడు. ఏమని ఆశీర్వదించాడంటే, యోసేపు జీవించి ఉన్నాడని నాకు శుభవార్త చెప్పిన ఈ నోరు ఎప్పటికీ మరణాన్ని రుచి చూడదు అని దీవిస్తాడు. ఈ విషయాన్ని మనము యాషారు గ్రంథంలో 54వ అధ్యాయము 91వ వచనం నుంచి 110వ వచనం వరకు మనము చూడవచ్చు. ఇంకా చరిత్ర గ్రంథంలో ఈమె గురించి మూడవదిగా ఏమి రాయబడి ఉన్నదంటే, ఆమెకు విమోచన రహస్యం అప్పగించబడినట్లుగా వ్రాయబడి ఉన్నది. అసలు దేవుడు విమోచన రహస్యాన్ని మొదటిగా అబ్రహాం గారికి మాత్రమే తెలియచేశాడు. ఆ విమోచన రహస్యాన్ని అబ్రహాం గారు ఇస్సాకుకు తెలియచేశాడు. ఇస్సాకు యాకోబుకు తెలియచేశాడు. ఈ యొక్క యాకోబు యోసేపుకు తెలియచేశాడు. ఈ యొక్క యోసేపు ఏం చేశాడంటే ఆ యొక్క విమోచన రహస్యాన్ని తన సోదరులకు తెలియచేశాడు. ఆదికాండము 50వ అధ్యాయము 24వ వచనం నుంచి 25వ వచనంలో మనం ఒకసారి చూసినట్లయితే, యోసేపు తన సోదరులను చూచి, నేను చనిపోవచ్చున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చి ఈ దేశంలో నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో ప్రమాణం చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మల్ని తీసుకొని పోవునని చెప్తాడు. మరియు యోసేపు, దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవాలనని చెప్పి ఇజ్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించుకొనెను. అప్పుడు యాకోబు కుమారుడైనటువంటి ఆషేరు విమోచన రహస్యాన్ని అతని కుమార్తె అయినటువంటి శెరహుకు తెలియచేస్తాడు. శెరహు తన తండ్రి నుండి విమోచన రహస్యాన్ని విన్నట్లు బైబిల్లో స్పష్టంగా చెప్పలేదు. కానీ అది యోసేపు కనాను భూమిని స్థిరపరచడానికి వాగ్దానం నెరవేర్చడంలో ఇజ్రాయేలీలు ఈ యొక్క ఈజిప్టు నుండి విమోచించబడతారని పూర్వీకులకు దేవుని యొక్క ప్రమాణం గురించి తెలుసు అని పేర్కొంది. ఈ యొక్క యోసేపు యొక్క ఎముకలను ఆ వాగ్దానానికి అనుసంధానించటం జరిగింది. అయితే ఇంకా ఈ యొక్క శెరహు గురించి చరిత్రలో ఇంకా ఏం చెప్పబడిందంటే, నాలుగవదిగా యోసేపు యొక్క ఎముకలు ఎక్కడ ఉన్నాయో తెలిసిన వ్యక్తిగా శెరహు గుర్తించబడింది. యోసేపు ఎముకలను తమతో తీసుకెళ్లకుండా ఇజ్రాయేలీల వాగ్దాన దేశానికి తిరిగి రాలేరని చరిత్ర గ్రంథాల్లో వివరించారు. అయితే మోషే మరియు అహరోన్లు ఇజ్రాయేలీల దగ్గరకు వచ్చి ఫరో ఎదుట సూచక క్రియలు చేసినప్పుడు ఇజ్రాయేలు పెద్దలు ఆషేరు కుమార్తె అయినటువంటి శెరహు యొద్దకు వెళ్ళి వారు ఆమెతో ఇలా అన్నారు, అతను మన ఎదుట సూచక క్రియలు చేశాడు, మనలను ఈ బానిసత్వం నుండి విడిపించి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణం చేసిన వాగ్దాన దేశానికి తీసుకుపోతాడని చెప్తున్నాడు. ఇది నిజమా కాదా అని శెరహును అడుగుతారు. ఆమె వారితో ఈ విధంగా చెప్తుంది, భవిష్యత్తులో ఇజ్రాయేలీలను ఈజిప్టు నుండి విమోచించే వ్యక్తి ఇతడే అని చెబుతుంది. వారంతా వెంటనే తమ యొక్క విశ్వాసాన్ని పెంపొందించుకున్నారు. ఇదంతా శెరహు తన తాత అయినటువంటి యాకోబు దగ్గర తోరా యొక్క లోతైనటువంటి మర్మాలను నేర్చుకుంటుంది. చివరిగా ఇజ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం నుండి బయటకు రావటానికి సమయం వచ్చింది. అయితే వీరు బయలుదేరటానికి ముందు మోషే ఒక పెద్ద పని చేయవలసి వచ్చింది. అది ఏమిటంటే యోసేపు ఎముకలు కనుగొనవలసి వచ్చింది. మోషేకు యోసేపు ఎముకలు ఎక్కడ ఉన్నాయో తెలియదు. అయితే ఇజ్రాయేలీల పెద్దలకు కూడా తెలియదు. వాగ్దానం గురించి అంటే విమోచన రహస్యం గురించి తెలిసినటువంటి ఈజిప్టు పూజారులు యోసేపు పవిత్ర శరీరాన్ని తమ దగ్గరే ఉంచుకోవటానికి మరియు ఇజ్రాయేలీలను ఎప్పటికీ విడిచిపెట్టకుండా ఉండటానికి యోసేపును రహస్యంగా పాతిపెట్టారు. కానీ వీరికి ఎవ్వరికీ కూడా తెలియదు. శెరహుకు మాత్రమే తెలుసు. ఆమె యోసేపు యొక్క లోహపు శవపేటికను నైలు నదిలో పడవేయడాన్ని ఆమె నిలబడి చూసింది కూడా. మోషే ఆషేరు కుమార్తె అయినటువంటి శెరహు దగ్గరకు వచ్చి ఆమెతో ఇలా అంటాడు, యోసేపును ఎక్కడ పాతి పెట్టారో మీకు తెలుసా అని ఆమెను అడుగుతాడు. ఆమె మోషేతో ఇలా చెప్తుంది, ఈజిప్షియన్లు యోసేపు కోసం ఒక లోహపు పేటికను రూపొందించారు. వారు ఆ లోహపు పేటికను నైలు నదిలో పడవేశారు. ఎందుకంటే నైలు నదిలో ఉన్న నీరు ఆశీర్వదించబడేలా ఒక ఆయుర్వేదంగా ఉంచారని మోషేతో శెరహు చెబుతుంది. అయితే మోషే నైలు నది దగ్గరికి వెళ్ళి నదిలో ఒక రాయిని లోపలికి విసిరి ఇలా అన్నాడు, యోసేపు, యోసేపు, దేవుడు తన పిల్లలను విమోచిస్తాడని అబ్రహాంతో ప్రమాణం చేశాడు. ఇజ్రాయెల్ దేవుడైన యెహోవాను గనపరచుము. నీ వలన మేము ఆలస్యము చేయుచున్నాము. మీరు మిమ్మల్ని బహిర్గతం చేస్తే మీ ఎముకలను మాతో తీసుకెళ్ళటానికి మేము మీ ప్రయాణం నుండి విముక్తి పొందుతామని నువ్వే చూపిస్తే బాగుంటుందని మోషే చెప్పినప్పుడు వెంటనే యోసేపు యొక్క శవపేటిక ఆ యొక్క నైలు నది నుంచి పైకి లేచింది. మోషే మరియు శెరహు యోసేపు ఎముకలను సేకరించి ఇజ్రాయేలీలతో కలిసి ఈజిప్టు నుండి ఎర్ర సముద్రం గుండా తీసుకువెళ్లారు. తరువాత వాగ్దానం చేయబడిన దేశానికి సుదీర్ఘ ప్రయాణాన్ని వివరిస్తూ సంఖ్యాకాండము 26వ అధ్యాయంలో బానిసత్వం నుండి బయటపడినటువంటి ఇజ్రాయేలీల గురించి జాగ్రత్తగా లెక్కలు చూపుతుంది. ఇక్కడ పురుషుల పేర్ల యొక్క గణనలో ఉన్నాయి, కానీ యాకోబు మనవరాలైనటువంటి శెరహు పేరు లెక్కించినట్లుగా కనిపిస్తుంది. శెరహు ఈజిప్టుకు వెళ్ళిన తరానికి మరియు ఈజిప్టు నుండి వచ్చిన తరానికి మధ్య వారధిగా పనిచేసింది. శెరహు గొప్ప రహస్యాలను నేర్చుకొని వాటిని తన ప్రజలతో పంచుకొని వారిని నిలబెట్టింది ఇజ్రాయేలీల్ని. దేవుడు ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసినప్పుడు ఆషేరు కుమార్తె అయినటువంటి శెరహు కూడా మోషే మరియు మిర్యాములతో కలిసి పాటలు పాడుతూ పొడి సముద్రమును దాటిన సందర్భాలు కూడా అక్కడ ఆమె వారితో ఉంది.
మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళి దేవుని చేతితో వ్రాసిన 10 ఆజ్ఞలు గల పలకలను తనతో తీసుకొని పర్వతం నుండి దిగివచ్చినప్పుడు సీనాయి పర్వతం వద్ద వారితో పాటు ఈ శెరాహు కూడా ఉంది. మోషే బాషాను రాజైనటువంటి ఓగును హతము చేసినప్పుడు శెరాహు కూడా వారితో కూడా ఉంది. యూదుల భవిష్య పుస్తకాలలో దావీదు రాజు పరిపాలనలో జరిగిన ఒక సన్నివేశంలో ఈ యొక్క ఆషేరు కుమార్తె అయినటువంటి శెరాహు యొక్క కథనం కూడా కనిపిస్తుంది. 2వ సమూయేలు గ్రంథము 20వ అధ్యాయము 16వ వచనంలో ఉన్నటువంటి యుక్తి కలిగినటువంటి స్త్రీ ఆబెల్ బేత్మైకా అయినటువంటి స్త్రీగా ఈ యొక్క శెరాహు అనుసంధానించబడింది. ఆమె యోవాబుతో చర్చలు జరిపి బిక్రీ కుమారుడైనటువంటి షబాను యోవాబుకి అప్పగిస్తుంది. ఈ యొక్క యుక్తి కలిగినటువంటి స్త్రీ శెరాహు అని యూదుల భవిష్య పుస్తకాలలో వ్రాయబడి ఉన్నది. అయితే ఈ యొక్క ఆషేరు తెగకు చెందినటువంటి స్త్రీలు సాంప్రదాయకంగా చాలా అందముగాను, శుద్ధిగాను, నిరాడంబరముగాను, తమ పిల్లల పట్ల అంకిత భావంతోనూ మరియు జ్ఞానవంతులుగాను దీర్ఘాయువు కలిగిన వ్యక్తులుగా భావించబడతారు. అయితే ఆషేరు గోత్రికురాలైనటువంటి పనూయేలు కుమార్తె అయినటువంటి అన్నా అను ఒక ప్రవక్తిని దేవుని ఆలయాన్ని విడిచిపెట్టలేదని మరియు మెస్సయ్య జన్మించే వరకు వేచి ఉన్నట్లుగా లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనం నుంచి 39వ వచనంలో మనకి కనిపిస్తుంది. ఈ అన్నా కూడా ఆషేరు గోత్రానికి చెందినదిగా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క ఆషేరు కుమార్తె అయినటువంటి శెరాహు అసలు ఎన్ని సంవత్సరాలు బ్రతికిందన్న విషయాన్ని కూడా మనము ఒకసారి పరిశీలన చేద్దాము. ఆషేరు యొక్క తెగను షల్మనేజరు బహిష్కరించే వరకు కూడా శెరాహు జీవించి వారితో పాటు ప్రవాసంలోనికి వెళ్ళి దాదాపు 1500 సంవత్సరాల వయసులో అక్కడ మరణించిందని ఒక సమాంతర పురాణాల్లో ఉంది. ఈ యొక్క దీనిలో ఆమె యొక్క సమాధి ఇరాన్లోని ఇస్ఫహాన్కు ఆగ్నేయంగా 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పీర్ బక్రాన్ అనే చిన్న పట్టణంలో ఉంది అని చెబుతుంది. ఇక్కడ ఒక ప్రార్థనా మందిరం కూడా ఉంది. ఇరాన్ ప్రవాసంలోని యూదులు శెరాహు సమాధి వద్ద సాష్టాంగ నమస్కారం చేయటం అలవాటు చేసుకున్నారు. ఇజ్రాయేల్లోని బెత్లెహేంలోని రాహేలు సమాధి వద్ద సాష్టాంగ నమస్కారం చేయటం ఆచారం కదా. అలాగే రాహేలు సమాధి వలె కూడా ఈ యొక్క శెరాహు సమాధి కూడా ఉన్నట్లుగా చరిత్ర చెబుతుంది. చూశారు కదా, శెరాహు యొక్క చరిత్ర గురించి మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు ఇంకా మీరు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమేన్.